శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో అధికమైనటువంటి ప్రతికూల పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు అక్కడక్కడ ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఏ పనిని కూడా మీరే బాధ్యతగా తీసుకొని ముందర నడవకూడదు. ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీ పైన, మీ భుజస్కంధాల పైన వేసుకొని కార్యక్రమాన్ని తీసుకెళ్ళడం కానీ ఏదైనా చేయకండి. దానివల్ల మీకు పర్సనల్గా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు కూడా కెప్టెన్సీస్ చేయడము, ఏదైనా ఎక్స్కర్షన్కి వెళ్తే చేయడము, వీరికి ఇప్పుడున్న గ్రహస్థితి ప్రకారంగా ఏమాత్రం నెగ్లిజిబుల్గా ఉన్నా ఎవరికైనా ప్రమాదం అయితే వీరిని దాన్ని కారణంగా చూపుతారు. ఇంట్లో ఉన్నటువంటి గృహిణులు కూడా ఏదైనా సరే పెళ్ళికి కానీ ఏదైనా ఫంక్షన్కు కానీ మీరు వంట వండడం కానీ ఏదైనా సరే మీరే మొత్తం అంతా టేక్ కేర్ చేయడం కానీ ఇలాంటివి జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి చేయకండి. ఎవరైనా ఒకరు చేస్తే మీరు సహాయకంగా ఉండండి, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. లేదా అక్కడ జరిగే దానికి మీరే మళ్ళీ రెస్పాన్సిబుల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తుల విషయంలో ఉద్యోగంలో నుంచి తొలగించే పరిస్థితి దాకా కూడా వస్తుంది. ఉద్యోగస్తుల్ని ఏదైనా ఒక విపరీతమైనటువంటి మాట దూషణ జరుగుతుంది. సాధారణంగా అండి, మనం తప్పు చేసినా చేయకున్నా మనల్ని ఎవరన్నా ఏదన్నా అన్నారనుకోండి, మనకి ఎలాంటి బాధ వస్తుంది? తిట్టేద్దాం వాళ్ళని, కొట్టేద్దాం వాళ్ళని అనేటువంటిది వస్తుంది. ఈ పరిస్థితుల్లో మీనరాశి వాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఎవరు ఏమన్నా న్యూట్రల్గా ఉండండి. ఇంకా మీకు కాదంటే చెవులో ఇయర్స్ బడ్స్ పెట్టుకొని ఏదైనా మీ ఇష్టం వచ్చిన పాట వినండి. అస్సలు బయట ఏం జరుగుతుంది, మిమ్మల్ని ఏమన్నారో పట్టించుకోకండి. ఎప్పుడైతే న్యూట్రల్గా ఉంటారో ప్రమాదం మీ ముందు నుంచి మీ వెనక నుంచి వెళ్తుంది తప్ప మీకేం కాదు. ఎప్పుడైతే మీరు న్యూట్రల్గా ఉంటారో పెద్ద లారీ కింద మీరు పడినా వాడి సందులో నుంచి మీరు వెళ్ళిపోతారు తప్ప మీకు ఎటువంటి ప్రమాదం కాదు. ఎప్పుడైతే మీరు మాట్లాడతారో, ఎప్పుడైతే మీరు చేత్తో ఏదైనా చేస్తారో అది అవతల వారికి విపరీతంగా నెగిటివ్గా అర్థమవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా మొన్న రీసెంట్గా ఏదో సినిమా ఫంక్షన్లో వారు ఒకటి మాట్లాడితే పాపం ఆ సినిమా మొత్తానికి ఎఫెక్ట్ ఇచ్చింది. మాట మాట్లాడి చేసేటువంటి పనులు వీరికే కాకుండా వీరు బాధ్యత వహించిన ఆ పరిసరానికి మొత్తానికి వస్తుంది. కాబట్టి ఇవి చెప్పడానికి ఇలా వినడానికి సింక్ అవుతూ ఉన్నాయి కానీ ఇవేం కాదు అనే వాళ్ళు కామెంట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ చేతి వృత్తులు, కుల వృత్తులు, రైతులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా ఏదైనా మీకు శ్రమగా ఉంది, ఇబ్బందిగా ఉంది, అసలు ఈ నెలలో ఎక్కువ పని చేయొద్దు, లేదా ఈ ఈ మీరు చేసే పని ఇంకెవరికన్నా కాంట్రాక్ట్ ఇవ్వాలి, ఇంకెవరికన్నా అప్పగించే అవకాశం ఉంది, అప్పగించేయండి. వాళ్ళ దగ్గర నుంచి మీకు డబ్బులు అనుకున్నంత రావు, ఏం పర్లేదు. మీరే చేస్తే అంతకు డబల్ మీకు నష్టమే తప్ప లాభం లేదు. కాబట్టి జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు, కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్యం బాగాలేదని చెప్పి వెళ్లకుండా ఉండండి. ఫైనల్ హియరింగ్ అయితే వెళ్ళండి, న్యూట్రల్గా ఉండండి. లేదండి మేము వెళ్తాము, నేను మాట్లాడతాను, నేను చెప్పాలనుకుని చెప్తా అంటే మీరు ఏం చెప్పినా అవతల వాళ్ళకి నెగిటివ్గానే అర్థమవుతుంది. టైం అలా ఉంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా కాస్త విదేశాలకు ప్రయాణం అవ్వకపోవడమే మంచిది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అనుకుంటే, అంటే దశ, అంతర్దశ, విదశల వారీగా మీ యొక్క జాతకం తెలుసుకోవాలి. నవాంశ ఏంటి, అష్టక వర్గ ఏమిటి, వీటి క్యాలిక్యులేషన్స్ ద్వారా ఎటువంటి రాజయోగాలు ఉన్నాయి, ఎలాంటి వివాహానికి సంబంధించి ఎలా ఉంటుంది, వృత్తికి సంబంధించి ఎలా ఉంటుంది అనే విషయం మీకు తెలుసుకోవాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా ముప్పై సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐ సైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని.
చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులు అందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి రెండు సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.